చాలా మందండి ఆహ్, డాక్టర్లు మీరు గింజలు సీడ్స్ విత్తనాలు తినండి ఆరోగ్యానికి మంచిదని చెప్తున్నారు గానీ, ఎలా తినాలో చెప్పట్లేదని అడుగుతున్నారండి. సో, దానికోసం ఈ వీడియో చేశాను. సో, మీకేంటి బెస్ట్ వే మీరు ఈ సీడ్స్ తినడానికి బెస్ట్ వే నేను చెప్తానండి. ఆహ్, ఫస్టు ఆహ్, ఏ గింజలు తినాలో మీరు డిసైడ్ అవ్వాలండి. సో, మీకు మంచి హెల్తీ సీడ్స్ ఏంటో చెప్తానండి. అవేంటంటే అవిసె గింజలు, చియా గింజలు, గుమ్మడికాయ గింజలు, సన్‌ఫ్లవర్ సీడ్స్, పొద్దుతిరుగుడు గింజలు, నువ్వులు, హెంప్ సీడ్స్. దీంట్లో ఒక్కొక్క సీడ్స్‌కి ఒక హెల్త్ అడ్వాంటేజ్ ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ అవిసె గింజలోనండి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. అదే గుమ్మడి గింజలు అయితే మీకు జింకు, మెగ్నీషియం ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఈ సీడ్స్ గింజలనండి మీరు ఫ్రెష్‌గా తినాలి. దాంట్లో ఆయిల్స్ ఉంటాయండి. మీరు ఎక్కువ సేపు స్టోర్ చేస్తే ఆయిల్స్ రాన్సిడ్ అయిపోతాయండి. ఎప్పుడు అట్లా మీరు తక్కువ తక్కువ క్వాంటిటీస్‌లో కొనుక్కుని మీరు ఎయిర్ టైట్ కంటైనర్స్‌లో పెట్టాలండి. ఆ కంటైనర్ కూడా ఎండకు దూరంగా, హీట్‌కి దూరంగా ఉండాలి. ఇవి ఎక్కువ కాలం నిల్వ ఉండవండి, పాడైపోతాయి. ఈ చియా గింజలు, అవిసె గింజలు ఎలా తినాలంటేనండి, వాటిని మీరు వాటర్‌లో సోక్ చేసుకొని తినాలి. అవిటిని నీటిలో సోక్ చేస్తేనండి అవి కొంచెం ఉబ్బి జెల్‌లా తయారవుతాయండి. దానివల్ల మీకు ఈజీగా డైజెస్ట్ అయిపోయి బాగా అబ్జర్వ్ అవుతుందండి. అదే మీరు గుమ్మడికాయ గింజలు, సన్‌ఫ్లవర్ సీడ్స్, పొద్దుతిరుగుడు గింజలు తినాలనుకుంటే వాటిని లైట్‌గా రోస్ట్ చేయాలండి. అలా రోస్ట్ చేస్తాం వల్ల వాటి ఫ్లేవర్ చాలా బావుంటుందండి. అలాగని మీరు మరీ డీప్ రోస్టింగ్ బాగా ఎక్కువ రోస్ట్ చేసేస్తే దాంట్లో ఉన్న హెల్తీ ఫ్యాట్స్ అన్ని డిస్ట్రాయ్ అయిపోతాయండి. ఈ అవిసె గింజలకండి దానికి ఔటర్ షెల్స్ ఉంటాయండి. చాలా హార్డ్‌గా ఉంటాయి. సో, అయి ఏంటంటే మీకు పొట్టలో అబ్జర్వ్ అవ్వకుండా అలా బయటికెళ్ళిపోతాయండి. దేర్‌ఫోర్ ఈ అవిసె గింజలని కొంచెం గ్రైండింగ్ చేస్తానండి, మీకు దాంట్లో న్యూట్రియంట్స్ బాగా అబ్జర్వ్ అవుతుందండి. అయితే వీటిని ఎలా తినొచ్చు? మీరు ఈ గింజలు సీడ్స్ నుండి స్నాక్స్ కింద తినొచ్చు. ఇంకా ఇవండి మీ సలాడ్స్ మీద, సూప్స్ మీద జల్లుకోవచ్చు. మీరు మీ ఓట్ మీల్‌లో, మీరు పెరుగులో కలుపుకోవచ్చు. వీటితో స్మూతీస్ కూడా తయారు చేసుకోవచ్చండి. అయితే రోజుకి ఎన్ని తినాలి? ఈ సీడ్స్ అండి చాలా క్యాలరీ డెన్స్ అండి. సో, మీరు రోజుకి ఒకటి గాని లేదా రెండు టేబుల్ స్పూన్స్ కన్నా ఎక్కువ తినకూడదు. ఇంకోటండి, చియా సీడ్స్‌లోని అవిసె గింజలో ఫైబర్ ఎక్కువ ఉంటదండి. అయి తిన్నప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ తాగాలండి. లేకపోతే మీకు కాన్స్టిపేషన్ వస్తదండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఆహ్, Kify Hospital channel follow అవ్వండి. మరియు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.